ఇండియా సరిహద్దుల్లోని లద్దాఖ్‌లో ఏం జరుగుతుంది? ఎందుకు ఈ విధమైనటువంటి నిరసనలు వ్యక్తమవుతుంది? దీని వెనక ఎవరి హస్తం ఉంది? ఎవరి సోనం వాంగ్చుక్ అనేటటువంటి వ్యక్తి ఎందుకు ఇంతలా ప్రభావితం చేయగలిగాడు? స్టేట్హుడ్ను ఎందుకు కోరుకుంటున్నాడు? స్టేట్హుడ్ ఇస్తే ఏమవుతుంది ఇండియా? ఈ అంశాలపై మనం మనకు తెలిసినంత వరకు ఓ స్పష్టమైనటువంటి విశ్లేషణ చేద్దాం అన్నట్టు. భారతదేశంలో టాప్ మోస్ట్ పై భాగంలో ఉన్నటువంటిది జమ్మూ కాశ్మీర్. ఈ జమ్మూ కాశ్మీర్ ఈ మధ్యకాలంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దయిన తర్వాత విడిపోయి లద్దాఖ్ ఒక రాష్ట్రాన్ని, కాశ్మీర్ ఒక రాష్ట్రాన్నిగా మార్చిండేటటువంటి ప్రాంతంగా మార్చిండేటటువంటి విషయం మనకు తెలిసిందే. ఇవి రెండు కూడా కేంద్ర పాలిత ప్రాంతాలే. జమ్మూ కాశ్మీర్లో ఎప్పటి నుంచో కాశ్మీర్లో ఎప్పటి నుంచో స్టేట్హుడ్ కావాలని అటు పొలిటికల్ లీడర్లు ఇటు జనం కూడా కోరుకుంటున్నటువంటి విషయం మనకు తెలుసు. కానీ లద్దాఖ్లో ఎక్కడా ఎటువంటి పరిస్థితి రాలేదు. కానీ ఇక్కడ ఈ మధ్య కాలంలో ఉన్నట్టుండి లద్దాఖ్ విపరీతమైనటువంటి అల్లర్లకు ప్రధానమైనటువంటి కారణమైంది. నలుగురు చనిపోయారు, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు. దీని వెనుక సోనం వాంగ్చుక్ అనేటటువంటి వ్యక్తి ఉన్నారనేటటువంటి సుస్పష్టం. ఇప్పటికే అతన్ని అరెస్ట్ కూడా చేశారు. ఆ సోనం వాంగ్చుక్ వెనకాల ఏముంది, అతను ఏం కోరుకుంటున్నారు అనేటటువంటి అంశాలను ఒకసారి చూసినట్లయితే, భారతదేశంలో ఆర్టికల్ సిక్స్ అనేటటువంటిది ఈస్టర్న్ రాష్ట్రాల్లో ఉంటాయి. ఈశాన్య భారతంలో ఉన్నటువంటి మణిపాల్ కానివ్వండి, మిజోరాం కానివ్వండి, ఆ పరిసర ప్రాంతాల్లో ఇది ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఎందుకు ఇస్తారు, ఎవరి కోసం ఇస్తారు? అక్కడ ట్రైబల్ తెగలు అనేటివి ఉంటాయి. ఈ ట్రైబల్ తెగలకు ప్రత్యేకమైనటువంటి విధానాలు ఉంటాయి. వాళ్ళ లైఫ్ వేరు, వాళ్ళ సాంప్రదాయం వేరు. వాళ్ళను ఒకే స్టేట్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడా ఒక భాష మాట్లాడరు, ఒక సంస్కృతిని పాటించరు. కాబట్టి ఆ ప్రాంతాల్లో అప్పటి వరకు ఆర్టికల్ సిక్స్ అనేటటువంటి దాన్ని షెడ్యూల్ సారీ షెడ్యూల్ సిక్స్ అనేటటువంటి దాన్ని ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ సిక్స్ ఇక్కడ కావాలి, షెడ్యూల్ సిక్స్తో పాటు రాష్ట్ర హోదా కావాలా అనేటటువంటిది లదాఖ్లో ఉన్నటువంటి, లద్దాఖ్లో మెయిన్ లేహ్ ప్రాంతం నుంచి ఉండేటటువంటి వాటిలో కోరిక ఈ మధ్యకాలంలో ఎక్కువగా రగిలిపోతుంది. అక్కడ ఉన్నటువంటి జనంలో ఒక్కసారిగా ఈ స్థితిని తీసుకొచ్చారు. అసలు లద్దాఖ్కి స్టేట్హుడ్ ఇవ్వగలుగుతారా?
షెడ్యూల్ సిక్స్ను అమలు చేయడం సాధ్యమవుతుందా అనేటటువంటి అంశాలను తీసుకున్నట్లయితే ఈశాన్య భారతంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు సంబంధించిన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయనేటటువంటి మాటను వాళ్ళు మాట్లాడుతున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి తెగలు ఇక్కడ లేవు, షెడ్యూల్ తెగలు ఎక్కడా లేవు. ఈ ప్రాంతాన్ని, లదాఖ్ ప్రాంతాన్ని మనం గమనించినట్లయితే ప్రత్యేకించి లదాఖ్ ప్రాంతంలో మనకు రెండు భాగాలు ఉంటూ ఉంటాయి అన్నమాట. ఒకటి లేహ్ భాగం అయితే రెండోది కార్గిల్ భాగం. కార్గిల్ భాగంలో పూర్తిగా షియా ముస్లింలు ఉంటారు. ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో ఇరాన్ నాయకులను ఫాలో అవుతూ ఉంటారు. ఇరాన్ వాళ్ళని ఫాలో అయ్యేటటువంటి వాళ్ళ ఫోటోలతో సహా ఉండేటటువంటి స్థితి ఉంటుంది. అంటే ఇరాన్లో ఉన్నటువంటి షియా తెగ ఇక్కడ ఉంది అని దాని అర్థం. ఇక లేహ్ ప్రాంతానికి వచ్చినట్లయితే చైనా ఎప్పుడైతే టిబెట్ను ఆక్రమించుకునేదో ఆ ప్రాంతం నుంచి పారిపోయి ఇక్కడ దాక్కున్నటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ ఉంటారు. ఇక్కడ స్వతహాగా ఉండే వాళ్ళతో పాటు అక్కడ నుంచి వచ్చిండేటటువంటి బుద్ధులు ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతం లేహ్. ఈ లేహ్కు చెందినటువంటి వ్యక్తే సోనం వాంగ్చుక్ అనేటటువంటి వ్యక్తి. ఈయన జనరల్గా ఇక్కడ ఈయన కోరుతున్నది ప్రస్తుతం ఏంటి అంటే షెడ్యూల్ సిక్స్. షెడ్యూల్ సిక్స్ ఎందుకు ఇవ్వకూడదు? షెడ్యూల్ సిక్స్ అనేటటువంటిది ప్రత్యేకించి గిరిజన తెగలకు సంబంధించినటువంటి, ట్రైబల్ తెగలకు సంబంధించినటువంటి. ఇక్కడ ట్రైబల్ తెగలు లేవు. ఇక్కడ ఉన్నటువంటిది మతాలు, బౌద్ధ మతం, ఇస్లామిక్ మతం, అంతో ఇంతో హిందూ మతం ఉంది తప్పితే ఎక్కడా ఇక్కడ ట్రైబల్ తెగలు లేనప్పుడు ఎక్కడి నుంచి ఇవ్వగలుగుతారు అనేటటువంటిది ప్రశ్న. ఈ ఒక్క చోట ఇస్తే షెడ్యూల్ సిక్స్ మీకు గుర్తుందో లేదో, తెలంగాణ ఉద్యమ సమయంలో షెడ్యూల్ సిక్స్ మనోడు కూడా అడిగారు. షెడ్యూల్ సిక్స్కు కొన్ని పద్ధతులు ఉంటాయి. విదేశీ బార్డర్ ఉండాలి, షెడ్యూల్ తెగలు ఉండాలి, కొండ ప్రాంతమై ఉండాలి, ప్రత్యేకమైనటువంటి సంస్కృతిని కలిగి ఉండాలి, ఇలా ఎన్నో అంశాలు ఉన్నాయి. అవన్నీ కూడా లద్దాఖ్లో లేవు, ఇవ్వడానికి కుదరదు. ఇంకా మీకు ఏమి కావాలనో చెప్పండి, అన్నీ ఇస్తాము అనేటటువంటి మాటను కేంద్ర ప్రభుత్వం పదే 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 చెప్తోంది. కానీ ఈ మాటల్ని ఏమిటిని పట్టించుకోకుండానే సోనం వాంగ్చుక్ అనేటటువంటి వ్యక్తి నిరాహార దీక్షకు దిగాడు. ఇతను కొత్త ఏం కాదు, వివిధ అంశాలపైన సామాజిక ఉద్యమకారుడి పేరుతో, ఆ పర్యావరణవేత్త పేరుతో రకరకాలైనటువంటి ఉద్యమాలు ఈయన చేసిండేటటువంటి చరిత్ర ఈయనకుంది. చేసి ఉద్యమాన్ని తీసుకొచ్చి ఆ అల్లర్లకు కారణమయ్యాడు అనేటటువంటిది మెయిన్గా ఉన్నాడు.
ఈ ఒక్క వ్యక్తే ఇంత చేయగలిగాడా, ఇతనిలో అంత ప్యూరిటీ ఉందా అనేటటువంటి అంశాలను మనం పరిశీలించినట్లయితే వివిధ వర్గాల నుంచి వస్తున్నటువంటిది. ఈ సోనం వాంగ్చుక్ అనేటటువంటి వ్యక్తి ఒక ఎన్జిఓను స్థాపించుకుని నడు నడుస్తున్నటువంటి వ్యక్తి. విదేశాల నుంచి జనరల్గానే ఫండ్స్ తెచ్చుకుంటాడు. తెచ్చుకున్నటువంటి ఫండ్స్ని వివిధ రూపాల్లో మాయం చేస్తున్నాడు అనేటటువంటి ఆరోపణలు కూడా ఇతని ఉన్నాయి. ఈ ఉద్యమాన్ని ఇంతగా ప్రేరేపించడానికి గల కారణం ఏంటి? ఆల్వేస్ మన చుట్టూ స్నేహితుడుగా నటిస్తున్నప్పటికీ కూడా చైనా ఎప్పుడూ మనల్ని ఎగదోస్తూనే ఉంటుంది. ఎక్కడో ఒక చోట అగ్గి రాజేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందులో భాగంగానే ఈ సోనం వాంగ్చుక్ను కూడా ప్రేరేపించింది అనేటటువంటిది వినిపిస్తున్నటువంటి మాట. పోనీ రాష్ట్రం ఇస్తే ఏమవుతుంది? రాష్ట్రం అడుగుతున్నారు, ఓ ప్రాంత ప్రజలు తీవ్రంగా అడుగుతున్నారు, రాష్ట్రాన్ని ఇవ్వడంలో తప్పేంటి? ఇప్పటికే చైనాలో చైనాతో రెండు వేల ఇరవై గాల్వాన్ ఘర్షణల తర్వాత విపరీతమైనటువంటి వాతావరణం ఏర్పడింది. లేహ్ అనేటటువంటి ప్రాంతం లాస్ట్, దీనికి చైనా బార్డర్కి లాస్ట్. చాలా కాలం కనీసం కరచాలనాలు కూడా లేనటువంటి స్థితి. ఈ మధ్యకాలంలోనే కొంత కరచాలనాలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడున్న సైన్యానికి ఇక్కడున్న సైన్యానికి అంతకుముందు అసలు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకునేటటువంటి పరిస్థితి కూడా లేనటువంటి ప్రాంతంలో రాష్ట్రాన్ని ఇస్తే దేశ భద్రత ఏం కావాలి? రాష్ట్రాన్ని ఇచ్చిన వెంటనే పర్యవేక్షణ ఎవరి చేతుల్లోకి వెళ్తుంది? రాష్ట్రం చేతుల్లోకి వెళ్తుంది. రాష్ట్ర పాలన చేతుల్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? అంత భద్రత దాని దగ్గర నుంచి వస్తుందా? ఇవన్నీ సాధ్యమయ్యేటటువంటి పనులు కాదు. కాబట్టే భారతదేశం దీన్ని కాదని అంటోంది, కేంద్ర ప్రభుత్వం కాదని అంటోంది. ఇచ్చి తీరాలి అని వాళ్ళు టెక్నికల్గా కానివ్వండి, షెడ్యూల్ సిక్స్ ప్రకారము తెగలు లేవు అక్కడ, గిరిజన తెగలు లేవు.
లేదు, మళ్ళీ ఓ నేను ఫ్లైట్ మోడ్లో పెట్టాను. వీడియో రికార్డ్ చేస్తా అండి, ఫ్లైట్ మోడ్లో పెట్టాను.
ఆ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి గిరిజన సంస్కృతి ఏమీ లేదు. ఉన్నదటువంటిది రెండే రెండు ఉన్నాయి ప్రధానంగా మెయిన్గా. ఒకటి ఇస్లామిక్, రెండోది లదాఖ్ మన కార్గిల్ ప్రాంతంలో ఇస్లామిక్ అది అధికంగా షియా ముస్లింలు ఉంటారు. లేహ్ ప్రాంతంలో ఎక్కువగా బౌద్ధులు ఉంటారు.
కాన్ఫిడెంట్ ఏం లేదు, ఆయన చెప్తాడు నేను చేయగలుగుతాను.
ఈ మతాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఇవ్వడానికి లేదనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం.
చెప్తాను, ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్తాను.
బట్ ఇటు పాకిస్తాన్ అటు చైనా కూడా రెండు కుంపటి రాజేసడానికే ప్రయత్నం చేస్తున్నాయి.
నేను మాట్లాడలేదు, నేను చేయలేకపోతే నేను చేయలేను.
ఎవ్వరు ఊహించలేదు లద్దాఖ్లో ఈ విధమైనటువంటి స్టేట్ హుడ్ కావాలనేటటువంటి డిమాండ్ వస్తుందనేటటువంటిది ఎవ్వరు ఊహించలే.
నేను ఒకసారి మాట్లాడతాను.
ఊహించని పరిణామానికి ఇది దారి తీసింది. ముందు ముందు ఈ సమస్యను ఎలా సాల్వ్ చేస్తారనేటటువంటి అంశాన్ని మనం వేసి చూడాల్సినటువంటి అవసరం. ఇంకా ప్రత్యేకమైనటువంటి విషయాలు మీ దగ్గర ఉంటే, ప్రత్యేకమైనటువంటి సమాచారం మీ దగ్గర ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. వివిధ అంశాలపైన మనం ఈ చర్చలు నడుపుకోవడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.